శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ తొందరపడి నెట్టేసి నన్ను అవమానించొద్దు. ఈ సందేశం వినే వరకు నీ గుమ్మం వదిలి వెళ్ళనమ్మా, వింటున్నావా అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ నీలో ఏదో చెప్పలేని బాధ దాగుందమ్మా, అది నిన్ను లోపలే నడిపిస్తుంది. వెంటనే నువ్వు మోసపోతున్నావని నువ్వు చాలా బాధపడుతున్నావు. ఇతరులు మోసగిస్తున్నారని ఏది కూడా నీ మనసు నమ్మడం లేదు. ఇంకా చెప్పాలంటే నీకు సంబంధించిన దారి కానీ నువ్వే కృషి చేయాలన్నా సరే నీలో నీకు నమ్మకం కుదరటం లేదు. నేను నీ తండ్రినే కాదు, నీ తల్లిని కూడా. నాతో కూడా మాట్లాడమ్మా. నీ మనసులో బాధ నీ సాయికి చెప్పుకో. నీ మనసులో ఏముందో, ఏం ఆలోచిస్తున్నావో అన్నీ నాతో మాట్లాడు, పంచుకో. బాబా, నా మనసులో ఉన్న మాట నీకు తెలియదా అని అంటావేమో, కానీ తెలుసు తల్లి. నీవు నాకు చెప్పినప్పుడు నీ మనసులో బాధ తగ్గుతుంది. నీ మనసులో బాధ ఏదైతే ఉందో ఆ వేదన వెంటనే తగ్గిపోతుంది. నీ మనసు తేలిక పడుతుందమ్మా. అందుకే అడుగుతున్నాను. నీకోసం అది మంచిదైన సమాధానం ఏ సమయంలో ఏం చేయాలని మంచిగా చెప్తాను. నేను నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను తల్లి. నువ్వు నా దగ్గర కోరిన కోరికలన్నీ నెరవేరుస్తాను. ఇది ఈ పండక్కి నీ సాయి సత్య ప్రమాణం తల్లి, నీకోసం ఇస్తున్నాను. ఈ వాక్కులో పూర్తిగా అనుమానం ఉంది కదా, నీకు చేయాల్సింది ముందు చేసి పెట్టు బాబా. నేను చెప్పేది ఏంటంటే పూర్తి మనసుతో నీ సాయి నమ్ము, నా దగ్గర పూర్తి శరణం వేడు. ఆ తర్వాత చేయాల్సింది నీ సాయి చేయకుండా ఎందుకుంటాను చెప్పు. పూర్తి నమ్మకంతో ఉన్నాను బాబా, అయినా కూడా నాకేమీ జరగడం లేదని నీ బాధ కదా. ప్రతిరోజు నువ్వు నాతో మొరపెట్టుకున్నది ఇదే కదా బిడ్డ. నీ సాయి అంటే నీ సాయి నీతో వాదించనమ్మా, ఎందుకంటే నువ్వు నా బిడ్డవి. నువ్వు ప్రతి ఒక్కటి కూడా నాతో మాట్లాడుకోవాల్సిన, చెప్పుకోవాల్సిన విషయాలన్నీ కూడా చెప్పుకోదగ్గ హక్కు నీకుంది కాబట్టి అన్నీ చెప్పుకో. మనిద్దరి మధ్య ఎలాంటి సంబంధం ఉందో నీకు తెలుసు కదా, కాబట్టి అన్నీ చెప్పుకో. నా బిడ్డ కోసం నిన్ను పూర్తిగా మనసు నిండుగా ఓపిగ్గా వింటాను.
వదిలించుకొని వెళ్ళిపోతానని అనుకోకు. చివరి వరకు విని నీ సమస్యకి ఏంటి పరీక్ష ఏంటి, నీ యొక్క కష్టానికి ఏంటి తీర్పు ఏంటని తప్పకుండా తీసుకువస్తాను తల్లి. నీ దారిలోకి నేనే దిగి వస్తాను. నీకు ఎప్పుడైనా సరే నీకు ఆఖరు కోరిక ఏదైతే ఉందో అది నెరవేరుస్తాను బిడ్డ. నా బిడ్డ సంతోషమని నేను నమ్ముతాను. నువ్వు తప్పు చేశావో లేదో, నువ్వు పాపం చేశావో లేదని మంచిదానవని ఎప్పుడైతే ఈ సాయినామాన్ని నీ నోటి వెంట పలికావో, నా పాదాలను ఎప్పుడైతే తాకావో అప్పటి నుంచే నువ్వు నా ఒడిలో ఉంటున్నావు తల్లి. నీ దగ్గర ఉన్నాను. విని అంటే నీకున్నటువంటి వ్యతిరేకత అంతా కూడా తుడిచివేసేసి నిన్ను మంచి పరిస్థితిలో ఉండేటట్టు చేస్తాను తల్లి. నా భక్తులుగా ఉన్న వారందరికీ కూడా అందచేసే బాధ్యత నాది. కాబట్టి నువ్వు నాకు నమస్కారం చేసిన తర్వాత నిన్ను తండ్రిగా, నువ్వు నా బిడ్డగా నేను స్వీకరించాను. నువ్వు నా బిడ్డగా ఉన్న వారందరినీ నేను ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్కటి కూడా వాళ్ళ ఇష్టాన్ని నేను అందిస్తాను. కాబట్టి నీ కోసం అన్ని విజయాలు నువ్వు కోరినట్టు ఇస్తానమ్మా. ఇది నీ సాయిబాబా నీకిచ్చినటువంటి వాక్కు నిలబెట్టుకోవడానికి పనులు ఎప్పుడూ కూడా ఆరంభించేశాను తల్లి. కానీ నువ్వే వాటిని నువ్వు గమనించడం లేదు. ఎందుకో తెలుసా? నీ కళ్ళు కన్నీరుతో నిండిపోయి ఉన్నాయి. నీ కళ్ళు కనపడకుండా కన్నీరు కమ్మేస్తూ ఉంది. బాధతో కన్నీరు మసకు కొంచెం తెరుచుకుని చూడు. ఈ సాయి నీకోసం ఈ పనులు ఆరంభించిన పనిలో నీ కంటికి కనిపిస్తాయి తల్లి. ఎన్నో విషయాలు నీకు తెలియపరుస్తున్నాను. ముందుగా సంకేతాలు కూడా తెరిచి ఉన్నాను. అవన్నీ కూడా నువ్వు గమనించలేదు. నీ జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు ప్రశాంతంగా ఉండాలని ఉండకూడదు. సమస్యని ముఖం ఇదంతా అంటే ఏదైనా సరే నీ దరిదాపుల్లో కానీ నువ్వు నీ సమస్యలు మాత్రం ఒక పెద్ద భూతద్దంలో పెట్టి భయపడుతున్నావా? భూతద్దంలో పెట్టి చూసినప్పుడు అది పెద్దదిగా కనిపిస్తుంది. అందువల్ల తేట తెల్ల వల్లే నీళ్లు లేకపోయాయి. దీన్ని ఎప్పుడు కూడా సంతోషంగా ఉన్నావని చెప్తావు కదా, అలాగే ఆనందంగా ఉన్నాను బాబుని అనుకుంటూనే నీలో నువ్వే కృంగిపోతున్నావో, కుమిలిపోతున్నావో. నీ చుట్టూ ఎంత బాధ ఉన్నా సరే, ఎన్ని కష్టాలు వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా సరే అన్నీ నాకు తెలుసు. కాలమే గాయానికి ముందు. అంటే కష్టకాలం నీకు తట్టుకొని నిలబడ్డావంటే ఆ కాలం చాలా శక్తివంతమైనదమ్మా. అన్నిటికీ సమాధానం నీకు వస్తుంది. నీ కష్టాలన్నీ కూడా కనిపించినంత దూరంలో పడేస్తాయి. ఇప్పుడంతా నీ మనసు పడే పోరాటం నీ సాయికి అర్థమవుతుంది. ఎంత నాతో మాట్లాడుతూ ఉన్నా సరే, ఎన్ని చెప్పినా సరే నీ మనసు ఏదో కోల్పోయినట్టుగా ఎందుకమ్మా అలా దీనంగా బ్రతుకుతున్నావు? ఇకపైన సరే నీ తండ్రి చేసే పని చూస్తావు తల్లి. నువ్వు కోరింది నీకు తెచ్చి పెడతాను ఖచ్చితంగా. ఇకపైన నీ బాబా చేసింది నువ్వే చూసి ఆశ్చర్యపోతావు. ఎక్కడ నా భక్తులు నా మహిమల గురించి తెలుసుకుంటారో అక్కడంతా నా బాబా అంటే బాబాని ఉంటారని గుర్తుంచుకో.
సాయి పూజ చేసి హారత పాడిన వారికి కదా, తలుచుకున్న వారికి, స్మరించిన వారికి, మాటలు మాట్లాడలేకపోయినా సరే, పాట పాడకపోయినా సరే, ఎక్కడైతే నా నమస్కారం జరుగుతుందో అక్కడ కొలువై ఉంటానమ్మా. అది ఎన్ని సమయంలో ఎన్ని ప్రదేశాల్లో అయినా సరే అన్ని ప్రదేశాల్లో కూడా నేనుంటాను. నన్ను ఎప్పుడైతే తలుచుకుని స్మరించావో అప్పుడు నిన్నే చూస్తూ నీ ముందే ఉంటాను తల్లి. ఎన్నో రోజులు నీకు తెలియకుండానే కన్నీరు పెట్టావు కదా. కొన్నిసార్లు ఒక్కొక్కరికి నా అద్భుతాలు తెలిసి ఒళ్ళు గుగులు పుడిచినట్టుగా అవుతుంది. అలాంటి సమయంలో నా సాయి అద్భుతం చేశారని నీ మనసు కనిపించిన తర్వాత నీ ముందు నా బాధ అనేది నన్ను మటుమాయం చేస్తుంది. ఇక నుంచి అలా కాకుండా నీ ప్రశ్నలన్నిటి కూడా బదులిస్తాను తల్లి. నీ సమస్యలకు పరిష్కారం కూడా చూపిస్తాను. ధన్యవాదాలు బాబా అని ఇంతవరకు అంటే నీ యొక్క అద్భుతాలు చూపుతూనే ఉంటాను తల్లి. ధన్యవాదాలు బాబా, నువ్వు సంతోషంగా చెప్తావు. అవన్నీ కూడా నీ జీవితంలో జరుగుతూ ఉంటాయమ్మా. ఇక నీకు ఎలాంటి సందేహం కూడా వద్దు. ఇప్పుడిస్తున్న సత్య ప్రమాణం వరకు ఖచ్చితంగా తీరుతుంది తల్లి. నువ్వు ఎప్పుడైతే ఏదైతే కోరుకుంటావో అది నీ జీవితంలో నీ కళ్ళకు కట్టినట్టు చూపించడమే కాకుండా నువ్వు కోరుకున్నది నీ చేతిలో పెడతాను. సరైనది అంటే సరైన సమయంలో చేసి పెడతాను తల్లి. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రతి ప్రార్థన కూడా నీకైనది త్వరలో అందించే బాధ్యత నాది. నీ జీవితంలో అంతా ఇంకా సంతోషమేనమ్మా. అది త్వరలో నువ్వు కోరింది నేను చేస్తాను. ఇక నువ్వు దేని గురించి కూడా ఆలోచించవద్దు. అన్నిటి కోసం నా బాబా అంటే నా బాబా చేస్తారు, నా బాబా ఉన్నారని నిశ్చింతగా ప్రశాంతంగా ఉండమ్మా. ఎందుకు నా సందేశం వినే వరకు గుమ్మం విడిచి వెళ్ళనని తెలుసా తల్లి? నువ్వు ఎప్పుడు కూడా బాధపడుతూనే ఉన్నావో, జరిగిపోయిన గతం గురించి ఆలోచిస్తూ దీనంగా ఉన్నావో. నన్ను అందరూ కూడా మోసం చేశారు బాబా, అందరినీ నమ్మను బాబా, అందరికీ కష్టకాలంలో సహాయం చేశాను బాబా. అయినా సరే ఇప్పుడు నాకు అవసరం అనేసరికి ఎవ్వరూ కూడా పలకట్లేదు, ఎవరు నా దరిదాపుల్లో కూడా ఉండట్లేదు. కనీసం మాట సహాయమైనా సరే ధైర్యమైనా సరే చేయట్లేదు బాబాని. గుమ్మం ముందే కూర్చొని అలా కృంగిపోతూ దిగులుతో బాధగా దీనంగా ఉన్నావు కదా తల్లి. అందుకే నీ మనసు ప్రశాంతంగా ఉంచడానికి, ధైర్యంగా ఉండడానికి నేను నీ గుమ్మం ముందుకు వచ్చి ఈ సందేశాన్ని చెప్పాను తల్లి. నీకు ఎవరు ఉన్నా లేకపోయినా సరే నీ సాయి తండ్రిని ఎల్లవెల్ల కూడా రక్షగా, అండగా, తోడుగా ఉంటానని మర్చిపోవద్దు. ధైర్యంగా ఉండు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.